శివ సూత్రాలు భాగం 1 శాంభవోపాయ. రెండవ సూత్రం జ్ఞానం బంధః. పరిమిత జ్ఞానం బంధనాన్ని సృష్టిస్తుంది. ప్రసాద్ భరద్వాజ. ఈ సూత్రంలో జ్ఞానం అనే పదం జ్ఞానానికి, బంధః అనే పదం బంధనానికి సంకేతం. ఈ సూత్రం బంధనానికి దారితీసే జ్ఞానం అనేది ఇంద్రియాల ద్వారా మరియు వ్యక్తిగత అనుభవాల ద్వారా పొందిన జ్ఞానమని సూచిస్తుంది. ఈ ఇంద్రియాల ద్వారా పొందిన జ్ఞానం భౌతిక ప్రపంచంలో మార్గనిర్దేశం చేయడానికి విలువైనదిగా ఉన్నప్పటికీ దాని పరిధి పరిమితమైంది. మనస్సు యొక్క వాస్తవిక ప్రత్యక్ష అవగాహనలో ఇంద్రియోత్పన్న జ్ఞానం పాతుకుపోయి ఉంటుంది. పరమ జ్ఞానం దీని నుండి భిన్నంగా ఇంద్రియ అనుభవాన్ని మించి తాత్కాలిక మరియు భౌతిక ప్రభావాల ద్వారా కలుషితం కాకుండా ఉంటుంది. పరమ జ్ఞానం అనేది భౌతిక ప్రపంచం యొక్క మాయలోని శక్తి వల్ల కలిగే భ్రమల వల్ల ప్రభావితం కాకుండా ఉండే శుద్ధ చైతన్య అనుభవం. ఈ జ్ఞానం మాయ అనే తప్పుడు వాస్తవాన్ని సృష్టించే భ్రమాత్మక శక్తితో కలుషితం కాదు. ఈ సూత్రం మాయ ప్రభావం కారణంగా ఇంద్రియ జ్ఞానం పరిమితం చేయబడిందని మరియు అది వ్యక్తులను ప్రపంచం మరియు స్వయాన్ని తప్పుడు సమర్థనకు బంధించి ఉంచుతుందని సూచిస్తుంది. అజ్ఞానం మరియు బంధనము. ఇంద్రియాల ద్వారా పొందిన జ్ఞానం విముక్తికి దారి తీయదు, ఎందుకంటే ఇది భౌతిక ప్రపంచం యొక్క భ్రమాత్మక స్వభావంలో పాతుకుపోయి ఉంటుంది. ఈ తప్పుడు అర్థం లేదా అజ్ఞానం అనేది ఆత్మను బంధిస్తుంది. అది తన నిజమైన స్వరూపాన్ని, అంటే పరమాత్మ లేదా బ్రహ్మం అని తెలుసుకునేలా అనుమతించదు. ఆధ్యాత్మికంగా ఈ అజ్ఞానాన్ని మలం అని కూడా అంటారు, అంటే సహజమైన అపవిత్రత. ఈ అపవిత్రత సహజంగా ప్రతి మనిషిలో పుట్టుక నుండే ఉంటుంది. అంటే ఈ అజ్ఞానం జన్మతః వచ్చే స్వాభావికమైన గుణం. ఇది కేవలం సేకరించడం ద్వారా వచ్చే ఇంద్రియ జ్ఞానం వలన శుద్ధి చేయబడదు. ఆధ్యాత్మిక మార్గంలో ఏర్పడే దివ్య జ్ఞానం ద్వారా మాత్రమే ఇది పరిశుద్ధం చేయబడుతుంది. మలం లేదా అజ్ఞానం బంధనానికి మూల కారణం. ఇది మనిషిని జన్మ, మరణం మరియు పునర్జన్మ అనే చక్రంలో ఇరుక్కుపోయేలా చేస్తుంది. దీనిని ఆధ్యాత్మికంగా సంసారం అని పిలుస్తారు. ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరించడం ద్వారా మాత్రమే మనిషి ఈ మలముని తొలగించుకుని విముక్తిని పొందగలడు అని ఈ సూత్రం బోధిస్తుంది. భౌతిక జ్ఞానం మరియు ఆధ్యాత్మిక జ్ఞానం. ఈ సూత్రం భౌతిక జ్ఞానం మరియు ఆధ్యాత్మిక జ్ఞానం మధ్య తేడాలను కూడా వివరిస్తుంది. భౌతిక జ్ఞానం భౌతిక మరియు బాహ్య ప్రపంచానికి సంబంధించినది అయితే, ఆధ్యాత్మిక జ్ఞానం ఆత్మ మరియు విశ్వం యొక్క లోతైన, అంతర్ముఖమైన అర్థాన్ని కలిగి ఉంటుంది. ఆధ్యాత్మిక జ్ఞానం భౌతిక జ్ఞానంలా సేకరించబడే వస్తువుగా ఉండదు. ఇది అంతర్గత అన్వేషణ మరియు దివ్య సాక్షాత్కారం అనే ప్రక్రియ ద్వారా ప్రాప్తిస్తుంది.
ఆధ్యాత్మిక యాత్ర తరచుగా ఉపనిషత్తులు వంటి పవిత్ర గ్రంథాలు ద్వారా మార్గదర్శకత్వం పొందుతుంది. ఇవి అంతర్గత అన్వేషణకు ప్రాథమిక బోధనలను అందిస్తాయి. ఇతర శాస్త్ర గ్రంథాల వలె కాకుండా ఉపనిషత్తులు సంక్షిప్తంగా మరియు నేరుగా ఉంటాయి. అవి ఆలోచనలను ప్రేరేపించి స్వీయ పరిశీలనకు ప్రోత్సహిస్తాయి. అవి అంగీకారాలు మరియు తిరస్కారాలను ఉపయోగించి విముక్తికి మార్గం స్పష్టంగా చేయడం ద్వారా సాధకుడి దివ్య ప్రకాశానికి దారితీస్తాయి. విముక్తికి మార్గం. పరమ జ్ఞానం పొందాలంటే ఒకరు ఇంద్రియ అనుభవాల పరిమితులను మించి లోతైన అంతర్గత పరిశీలనలో నిమగ్నం కావాలి. ముందు సూత్రం బ్రహ్మం అనేది శుద్ధ చైతన్యమని పేర్కొంది. ఈ సూత్రం పరమ వాస్తవం బ్రహ్మం గురించి ఉన్న అజ్ఞానం అనేది బంధనానికి కారణమని తెలియజేస్తుంది. ఈ అజ్ఞానం వ్యక్తులను సంసారంలో ఇరుక్కుపోయేలా చేస్తుంది. ఇక్కడ సంసారం అనే పదం కేవలం కుటుంబ జీవితాన్ని సూచించదు. ఇది భౌతిక జీవితాన్ని మరియు జనన మరణాల ఆవిర్భావాన్ని సూచిస్తుంది. మొత్తానికి బంధనాల నుండి విముక్తిని పొందటానికి ఉన్న అన్ని ఇంద్రియ జ్ఞాన పరిమితులు నుండి బయటపడి ఆత్మ జ్ఞానం మరియు ఆత్మ యొక్క నిజస్వరూపాన్ని మరియు విశ్వం యొక్క అర్థాన్ని తెలుసుకోవడం ద్వారా సంపూర్ణ విముక్తి పొందవచ్చని ఈ సూత్రం బోధిస్తుంది. దివ్యాత్మ సహచరులారా, ఈ ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని తరువాతి శివసూత్రం యొక్క వీడియోతో మనం కొనసాగిద్దాం. అప్పటి వరకు ఈ ప్రథమ విభాగం సంభవోపాయలోని రెండవ సూత్రం జ్ఞానం బంధఃలో వివరించబడిన విషయాల పట్ల లోతైన పట్టుకు ప్రయత్నం చేయండి. జై గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. ప్రసాద్ భరద్వాజ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్ట్ల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.